మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువని మీ ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి దేవునికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా ఒక చిన్న చరణం పాడుకొని దేవుని వాక్యాన్ని మనం ఈరోజు దేవుడు మనకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. స్తుతించుడి యెహోవా దేవుని సూర్యచంద్రులరా, పవిత్ర దూత గణ సేనాధిపతికి ఉన్నత స్థలములలో యెహోవాను స్తుతించుడి. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే కీర్తన గ్రంథము నూట యాభై ఒక కీర్తన ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. ధ్యానం చేద్దాం. సకల ప్రాణులు యెహోవాను స్తుతించునుగాక అని రాయబడింది. దేవుని పిల్లలు, యెహోవాను స్తుతించుడు అంటే భూమి మీద ఉన్న సకల ప్రాణులంటే సూర్య చంద్రులు, నక్షత్రాలు, సముద్రములు, పర్వతములు, భూమి మీద సమస్తము యెహోవాను స్తుతించబడునుగాక, యెహోవాను స్తుతించునుగాక అని రాయబడింది. నిజంగా మనము యెహోవాని స్తుతించి ఘనపరిచేవారిగా మన నోటిని, మన కళ్ళని, మన శరీరాన్ని, మన శరీరంలో ఉన్న ప్రతి అవయాన్ని కూడా మనము ఆయన కోసం వాడుతున్న మనము ధన్యులమని చెప్పుకోవచ్చు దేవుని పిల్లలారా. అందుకనే జీవరాశులన్నీ కూడా ఆయనను స్తుతిస్తున్నాయంట, ఆయనను ఘనపరుస్తున్నాయంట. మరి అనేక మంది మన బంధువులు, మన సహోదరులు, భూమి మీద ఉన్న అనేక మంది దేవుని స్తుతించకుండా, దేవుని ఘనపరచకుండా, ఆయన గొప్పతనాన్ని కొనియాడకుండా శాపగ్రస్తమైన పాతాళానికి దగ్గర జోగుతున్న వారందరినీ ప్రభువులోకి తీసుకురావటానికి ప్రార్థన చేసి వాళ్ళని రక్షించేవారిగా మనందరం ఉండునట్లు ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అయ్యా, ఇదిగో సమస్త జీవరాశులు యెహోవాను స్తుతించాలని చెప్తున్నావా. అవునయ్యా, స్తుతిస్తున్నాయ్యా. నిన్ను స్తుతించి ఘనపరిచి మహింపరిచి తండ్రి చిత్తులో మమ్మల్ని అందరిని ఉంచినందుకు వందనాలు నైనా. అనేక మంది మా సహోదరులు, మా బంధువులు, మా తండ్రి దేశంలో ఉన్న బిడ్డలందరూ నైనా ఎంతోమంది నిన్ను స్తుతించక ఘనపరచకుండా తండ్రి నైనా ఇదిగోనైనా మరణమునకు జోగుతున్నారు తండ్రి. అట్టి వారిని కనికరించి వారు కూడా నీ వైపు తిరిగి నిన్ను స్తుతించి ఘనపరిచే మనుషులుగా మార్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.